జనవరి 8వ తేదీన ప్రధానమంత్రి మోడీ విశాఖలో పనిచేస్తున్న సందర్భంగా విశాఖ స్టీల్ ప్లాంట్కు సొంత గనులు సమకూర్చడంపై స్పష్టత చేయాలి అంటూ విశాఖ ఉక్కు పోరాట కమిటీ డిమాండ్ చేస్తోంది. దేశంలోనే అన్ని భారీ స్టీల్ ప్లాంట్లకు చట్ట ప్రకారం సొంత గనులు కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. కానీ 35 ఏళ్ల నుంచి ఉత్పత్తి చేస్తున్న విశాఖ స్టీల్ ప్లాంట్కు సొంత గనులు నేటికి సమకూర్చలేదని సిపిఎం నేత నరసింగరావు అన్నారు. విశాఖలోని పార్టీ కార్యాలయం జరిగిన మీడియా సమావేశంలో నరసింగరావు మాట్లాడుతూ విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటు కంపెనీలకు కట్టపెట్టాలని కుట్ర చేస్తోందని, గత 4 ఏళ్ల నుంచి విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడుతుందని చెప్పారు. ఈ నెల 8న దేశ ప్రధాని మోడీ విశాఖలో పర్యటన సందర్భంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశాన్ని నిరసిస్తూ విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో జనవరి 4 నుంచి జనవరి 7 వరకు పలు రీతుల్లో నిరసన కార్యక్రమాలు చేసేందుకు నిర్ణయించిందని పేర్కొన్నారు.
తీరంలో ఉన్న భారీ పరిశ్రమ 55,000 కోట్ల రూపాయలు ఇప్పటికే పన్నులు డివిడెండ్ రూపంలో కేంద్ర ప్రభుత్వానికి చెల్లించింది. కానీ దేశంలో అన్ని స్టీల్ ప్లాంట్కి సొంత గనులు ఉన్నా ఒక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కే సొంత గనులు లేవు. ప్రైవేట్ కంపెనీలు స్టీల్ ప్లాంట్లకు ఉన్నాయి, పబ్లిక్ సెక్టార్ స్టీల్ ప్లాంట్లకు ఉన్నాయి. రాబోయేటువంటి స్టీల్ ప్లాంట్కి కూడా మిట్టల్స్కి కూడా స్టీల్ ప్లాంట్ కావాలని అడిగారు. అట్లాగే పోస్కో 20 సంవత్సరాల క్రితమే ఒరిస్సాలో ఆ స్టీల్ ప్లాంట్ లేకుండానే పోస్కో వాళ్ళకి గన్లు కేటాయించడం జరిగింది. కానీ 35 సంవత్సరాల నుంచి నాణ్యమైనటువంటి స్టీల్ని సమర్థవంతంగా నడిపిస్తున్నటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ఎందుకు ఇవ్వరు? దీన్ని స్పష్టం చేయాలని చెప్పేసి అడుగుతున్నాం. ఆర్సెలార్ మిట్టల్ గురించి ఈ మధ్యనే ప్రధానమంత్రిని ముఖ్యమంత్రి గారు గన్లు గురించి అడిగినట్టు తెలిసింది. కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ గన్లు గురించి మాత్రం అడగలేదు. ఇది ప్రధానమైన సమస్య. దీన్ని పరిష్కారం చేయాలని, లేదా SAIL steel authority of India లిమిటెడ్లో విలీనం చేయడం ద్వారా బిలాయ్, బొకారో, దుర్గాపూర్, రూర్కెలా వీళ్ళకి స్టీల్ ప్లాంట్లు ఉన్నాయి కాబట్టి సొంత గన్లు వాళ్ళ ద్వారా ఈ స్టీల్ ప్లాంట్ కాపాడుకోవచ్చు. ఏదున్నా కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడానికి ప్రైవేట్ కాకుండా ప్రభుత్వ రంగంలో కొనసాగడానికి ప్రధానమంత్రి చర్యలు తీసుకోవాలని పరిరక్షణ పోరాట కమిటీ డిమాండ్ చేస్తున్నాం.
పోరాట రూపాలు చెప్పలేదు కార్యాచరణ.
ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం ఈరోజే స్టీల్ ప్లాంట్లో హెచ్ఓడి కార్యాలయాల దగ్గర ధర్నా నిరసనలు జరుగుతున్నాయి. నల్ల బ్యాడ్జీలతో ప్రదర్శన జరుగుతూ ఉంది. రెండో వైపున సోమవారం చలో కలెక్టరేట్ వేలాది మంది కూర్మన్నపాలెం గేటు దగ్గర బయలుదేరి కలెక్టరేట్కి రావడం జరుగుతుంది. అలాగే 7వ తేదీన విశాఖ స్టీల్ ప్లాంట్ పోరాటానికి మద్దతుగా వామపక్షాలు గాంధీ బొమ్మ దగ్గర ధర్నా నిర్వహించడం జరుగుతుంది. 7వ తేదీ ఉదయం నుంచి 8వ తేదీ వరకు కూడా 36 గంటల ధర్నాని స్టీల్ ప్లాంట్ దగ్గర కూర్మన్నపాలెం టెంట్లో స్టీల్ ప్లాంట్ కార్మికులంతా కూడా పాల్గొని ఆ ధర్నాలో పాల్గొంటారు. ఆ రకంగా మోడీ రాక సందర్భంగా అనేక రూపాల్లో మా నిరసన తెలియజేస్తున్నా. 4 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి పోరాటాన్ని